చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈరోజు మనం చూసుకుంటే తెలంగాణలో ప్రతి సమస్య భూమితోనే ముడిపడి ఉందని ముఖ్యమంత్రి revanth reddy అయితే అన్నారు. భూభారతి బిల్లుపై చర్చలో భాగంగా revanth reddy మాట్లాడుతూ తెలంగాణలో ప్రజల ఆత్మగౌరవం నిలబెట్టేది భూమి. భూమిని కాపాడుకునే ప్రయత్నంలో దొడ్డి కొమరయ్య వంటి వారు ప్రాణాలు కోల్పోయారు. రావి అక్కడ నారాయణరెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మల్లు స్వరాజ్యం లాంటి అనేక మంది భూ పోరాటం చేశారు. పేదల భూములు కాపాడేందుకు పటేల్ పట్వాడీ వ్యవస్థను రద్దు చేశారు. భూమి లేని పేదలకు ఇందిరాగాంధీ ప్రభుత్వం భూమి ఇచ్చి ఆత్మగౌరవం నిలబెట్టింది. అక్రమాలు తొలగించి రైతుల హక్కులు కాపాడేందుకు గత ప్రభుత్వం ఎన్నో చట్టాలు తెచ్చాయి. గత ప్రభుత్వం తెచ్చిన ధరణి మాత్రం రైతులను తమ భూములకు దూరం చేసింది. 2010లో ఒడిశాకు కూడా ఇదే ధరణి విధానాన్ని తీసుకొస్తే ఒడిశా ప్రభుత్వం తప్పు చేసిందని ఇక్కడ ఎన్ఐసి కాగ్ సచివ్ ఇక్కడ సూచించాయి. అనుభవం లేని అక్కడ I&LFS సంస్థకు అప్పగించొద్దని హెచ్చరించింది. తెలంగాణ ప్రభుత్వం మాత్రం యువరాజుకు అత్యంత సన్నిహితుడైన గాది శ్రీధర్ రాజు మనకి కంపెనీకి ధరణి పోర్టల్ నిర్వహణ అయితే అప్పగించారు. క్రిమినల్ కేసులో ఇరుక్కున్న సంస్థలు IL&LFS సంస్థ టేక్ ఓవర్ చేసుకుందనమాట. అవకతవకలు పాల్పడిన సంస్థకు ధరణి పోర్టల్ బాధ్యతలు అయితే అప్పగించారు. ధరణి టెండర్ దక్కగానే ఆ సంస్థ పేరు, యాజమాన్యం మారింది. ఫాల్కన్ హెచ్బి అనే ఫిలిప్పీన్స్ కంపెనీ, తర్వాత సింగపూర్ కంపెనీ ఇందులోకి వచ్చాయి. 50 లక్షల మంది రైతులు వారి భూముల వివరాలను ఆ సంస్థ చేతిలో పెట్టారు. ట్యాక్స్ హెవెల్ దేశాలు కంపెనీలు కూడా చేతిలో మన ధరణి పోర్టల్ అయితే పెట్టారు. ఫిలిప్పీన్స్, సింగపూర్, అక్కడ కెమెన్ ఐలాండ్స్, వర్జిన్ ఐలాండ్స్ మీదుగా ధరణి పోర్టల్ అయితే తిరిగింది. ఇక్కడ పోర్టల్ నిర్వహణ ఏ కంపెనీ చేతిలోకి వెళ్ళినా కూడా సీఈఓగా గాదే శ్రీధర్ రెడ్డి ఉన్నారన్నమాట. శ్రీధర్ రాజే ఉన్నారు. సో దీనివల్ల భూములకు సంబంధించి రైతులు అనేక ఇబ్బందులు అయితే పడ్డారు. ఇప్పుడు అందుకే భూభారతి అయితే తీసుకొచ్చాం. ప్రతి ఒక్కరికి తెలంగాణలోని భూమి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం అయితే చేస్తున్న విధంగా తెలియజేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.